Hi friends, sweet shop స్టైల్లో కప్పు మైదా, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని వేలుతో రఫ్ చేసుకుంటూ కలుపుకొని, ఆ తర్వాత వాటర్ వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక కప్పు పంచదార, కప్పు వాటర్ పోసుకొని కొంచెం జిగురు పాకం రానివ్వాలి. ఇప్పుడు అప్పడం చేసుకొని ఒక ప్యాన్లోనేమో ఆయిల్ పెట్టుకున్నాను. అప్పడం చేసుకుని ఆయిల్ రాసుకుని నెయ్యి రాసుకొని పా మడత పెట్టి మళ్ళీ ఇంకొకసారి నెయ్యి రాసుకుని మడత పెట్టి అలా చేసుకుని పాకంలో వేసి తీసేసుకో ఎమ్మటే తీసేసుకోవచ్చు. ఏ ఉంచాల్సిన అవసరం లేదు, మెత్తబడిపోతాయి ఉంటే. పాకం చక్కగా పీల్చుకుంటుంది, బాగా పొంగింది. భలే టేస్టీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. మీ నిర్మలానండి. ఎమ్మటే తీసేసుకోవటమేనండి, ఉంచాల్సిన అవసరం లేదు. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని చూడండి ఎలా పొరలు పొరలుగా వచ్చిందో.